మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. పిల్లల్ని లక్షలకు లక్షలు పెట్టి చదివిస్తున్నామని మురిసిపోతున్నారా? మీ పిల్లల్ని కాలు కదపకుండా పెంచుతున్నామని గర్వపడుతున్నారా? ఇకనైనా నిజాన్ని గ్రహించండి. భ్రమ నుండి బయటికి రండి. అవును, మీరు స్వాగతించలేని నిజమిదే. ఎందుకంటే మీరు ఇచ్చే సంపద కన్నా మీరు పిల్లలతో గడిపే సమయం వారి యొక్క అభివృద్ధికి, ఆనందానికి దోహదపడుతుంది. ఏదో ఇస్తున్నాము, చదివిస్తున్నాం, ఇంకేం కావాలి అనుకుంటే మీ పిల్లల అభివృద్ధికి మీరే ఒక పెద్ద అడ్డుకట్ట అని మరవకండి. ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. ఒక రోజులో మీరు మీ సమయాన్ని వారి కోసం ఎంతసేపు కేటాయిస్తున్నారు? కేవలం 1000 మంది తల్లిదండ్రులలో ఏ ఒకరో ఇద్దరో మాత్రమే వారి పిల్లల కోసం కొద్దో గొప్ప సమయాన్ని కేటాయిస్తున్నారు. మరి మిగిలిన వాళ్ళు సంపాదించే ప్రక్రియలో ఎవరి కోసం సంపాదిస్తున్నారో వారినే మర్చిపోతున్నారు. ఎవరైతే జీవితంలోని చిన్న చిన్న ఆనందాలను కూడా పట్టించుకోకుండా ఏదో సంపాదించాలి అని బ్రతుకుతారో వారి కోసమే మా ఈ సందేశం. కుటుంబంలోని చిన్న చిన్న ఆనందాలే మన కుటుంబ సభ్యులకు గొప్ప ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. మీకు అవి చిన్నవే కావచ్చు కాబోలు, కానీ వారికి అవే పెద్ద పెద్ద కోరికలు. ఎప్పుడూ డబ్బు డబ్బు అని దాని వెంటే తిరిగేవారు గుర్తుపెట్టుకోవాల్సిన రెండు ముఖ్య విషయాలు. మీరు చనిపోయాక మీ డబ్బు మీతో రాదు, మీకు ఉపయోగపడదు. కనీసం మీరు చనిపోయారని బాధ కూడా పడలేనిది ఆ డబ్బు. మీరు కాకపోతే ఇంకొకరు అని స్వభావం దానిది. మీ పిల్లలకు ఎంత సంపద ఇస్తున్నారు అనేది ముఖ్యం కాదు, ఎలా సంపాదించాలి అని నేర్పుతున్నారో అదే ముఖ్యం. ఈ ఆలోచన సరళి ఎప్పుడూ కొంచెం భిన్నంగా ఉంటుంది. ఏదో ఒక ప్రశ్న నన్ను వెంటాడుతుంది. ఏంటంటే, మీ పిల్లలకు మీరు కావాల్సినవి కొనిచ్చి ఫీజులు కట్టి అన్నీ చేస్తారు, కానీ వారితో సమయం గడపరు. మరి మీ పిల్లలు పెరిగి ప్రయోజకులయ్యాక మీరు మాత్రం వారు మీతోనే ఉండాలి అనుకుంటారు. మీరు మాత్రం కావాల్సినవి ఇస్తే సరిపోద్ది అనుకుంటే తప్పులేదు. మీ పిల్లలు అలా అనుకుంటే అతడు లేదా ఆమె తల్లిదండ్రులను పట్టించుకోరు. ఇది న్యాయమా? ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. చిన్నప్పుడు మీ పిల్లల కోసం మీరు సమయం కేటాయించినప్పుడు పెద్దయ్యాక వారు మీకోసం సమయాన్ని ఎలా కేటాయిస్తారు? అది స్వార్థపు ఆలోచన కాదా? మీ పిల్లల బాల్యంలో మీరు ఎలా ఆలోచించారో వారు పెద్దయ్యాక అలాగే ఆలోచిస్తారు. ఎందుకంటే మీరు నేర్పిన బుద్ధులే కదా. మీరు వాళ్ల కోసం ఆ రోజు కొద్ది సమయాన్ని కేటాయించుంటే నేడు వారు కూడా మీకోసం వారి సమయాన్ని కేటాయించాలి అనుకునేవారు. తప్పు మీ పిల్లల్లో లేదు, వారికి అలాంటి బుద్ధులు బోధించినా మీలో ఉందే. మీరు సరైన దారిలో నడిచి ఉంటే వారు కూడా అదే దారిలో నడిచి ఉంటారని మర్చిపోకండి. ఎప్పుడైతే వారిలోని ఆసక్తిని, ఆలోచనలను తెలుసుకుని వాటిలో మీ పిల్లల్ని శిఖరాలను అధిరోహించేలా చేస్తారో అప్పుడే ఒక తల్లిగా, తండ్రిగా మీ జన్మ సార్థకమవుతుంది. ఇకనైనా మీ పిల్లలతో, కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపండి. వారి ఆనందాలను, బాధలను, ఆలోచనలను, ఆసక్తులను మీతో పంచుకునే స్వేచ్ఛ వారికి కల్పించండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.